అందరికీ నమస్కారం. ఇవాళ మన టాపిక్ GO 46. Okay, ఈ GO 46 అంటే ఏంటి, దీంట్లో అసలు గవర్నమెంట్ ఏం చెప్తుంది, ప్రజలు ఏం చెప్తున్నారు, ఎందుకు అసలు చాలామంది జాబ్ ఆస్పిరెంట్స్ దీనిపైన కోపంగా ఉన్నారనే టాపిక్ ఒకటి మాట్లాడదాం. అయితే ఇది ఒకసారి చూడండి ప్రజలారా, ఒకటి చూపిస్తాను. Yeah, just look at this. ఈ కాంట్రవర్సీ ఏంది అని కనుక మనం చూస్తే అసలు GO 46లో ఏముంది అని అంటే, ఇగో ఇది ఎప్పుడు రిలీజ్ అయింది? ఫస్ట్ April 4, 2022, అంటే కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు అయిందనమాట. ఈ కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు అయినప్పుడు వీళ్ళు ఏం చెప్పారంటే 95% రిక్రూట్మెంట్స్, జాబ్ రిక్రూట్మెంట్స్ ఉంటాయి కదా అన్ని వేరియస్ క్యాడర్స్ ఆఫ్ పోలీస్ సెక్షన్లల్లో లోకల్ క్యాండిడేట్లకు ఇవ్వాలి and they should be allotted according to the zone, zone లాగా చేసేసి ఇవ్వాలని చెప్పిండ్రు. ఇందులో హైదరాబాద్కు 53%, రెస్ట్ ఆఫ్ the other ప్లేసెస్కి ఒక 47% అన్నట్టు ఇచ్చిండ్రు. మళ్ళీ ఒక్క నిమిషం ఇది చూడండి ప్రజలారా, ఉట్టి హైదరాబాద్కి మాత్రం 53% అంటే more than half of the jobs ఇక్కడికే, ఒక 47 మాత్రం మిగతా అన్ని డిస్ట్రిక్ట్లకు కలిపి, ప్లస్ ఇంకా ఆయన రూరల్ ఏరియాస్ కూడా ఉంటాయి, అంటే ఊర్లలో కూడా ఉంటాయి. అంటే ఇప్పుడు హైదరాబాద్లో 1 కోటి మంది ప్రజానికం ఉంటుంది, let us say like that. Okay, మిగతా తెలంగాణ అంతా కలిపితే 2 కోట్ల ప్రజానికం ఉంటుంది. ఇప్పుడు వీళ్ళకి ఎంత కాంపిటీషన్ ఉంటుంది? 2 కోట్ల ప్రజానికానికి 40 అంటే ఇప్పుడు లెట్స్ ఇప్పుడు 100 ఉద్యోగాలు వేసుకుందాం మనం. ఇక్కడ 100 ఉద్యోగాలు వేసుకుంటే హైదరాబాద్లో కోటి మంది ఉన్నారు. ఇక నాన్ హైదరాబాద్లో మనం అంటే మొత్తం ఓవరాల్ తెలంగాణలో వేసుకుంటే 2.5 కోట్లు 3 కోట్లు కూడా వేసుకోవచ్చు. Let's say 3 కోట్లు వేసుకుందాం. హైదరాబాద్ 1 కోటి, మిగతా అన్ని కోట్లు, మిగతా అన్ని జిల్లాలు కలిపి 3 కోట్లు. ఇక్కడనేమో let's say 53 ఉద్యోగాలు, ఇక్కడనేమో 47 ఉద్యోగాలు ఈ 3 కోట్ల మందికి. అంటే కోటి మందికి ఇక్కడ 53 ఉంటే 3 కోట్లకు 47, అంటే ఇక్కడ ఒక 1:53 రేషియో ఇక్కడ ఉంటే 1:15 రేషియో ఇక్కడ ఉంది. 15 కాకపోతే 16 వేసుకుందాం మనం. అంటే ఎంత నష్టం జరుగుతుందో ఒకసారి చూసిండ్రు ప్రజలారా. 1:16 ఎవరికి? రూరల్ ఏరియాస్లో ఉన్న వాళ్ళకు, డిస్ట్రిక్ట్లలో ఉన్న వాళ్ళకు 1:16 రేషియో ఉంటే 1:53 రేషియోనేమో హైదరాబాద్లో ఉన్న వాళ్ళకు. ఇది ఎంత హెవీ కాంపిటీషను, ఇది ఎంత అన్యాయం చెప్పండి అసలు. అంటే ప్రభుత్వాలు ఇట్లాంటి జీవో తీసుకుంటప్పుడు ఆలోచించే నాకు అర్థం కాదు. ఇది ఏం జీవో అండి? నిరుద్యోగులు కొంపలు ముంచడానికి కాకపోతే ఇప్పుడు ఫస్టే ఊర్లల్లో కొంత ఫెసిలిటీస్ తక్కువ ఉంటాయి, ఆ పిల్లలకు చదువుకోవడానికి కొంత కష్టంగానే ఉంటుంది, ఇంకా కొంత డబ్బులు తక్కువనే ఉంటాయి, కొంత కష్టంగానే ఉంటుంది. వాళ్ళు ఆడికి లీడ్ దాకా పోరాటం చేసుకుంటూ వచ్చి హైదరాబాద్లో కూర్చొని ట్రైనింగ్లు చేసుకొని ఇవన్నీ చేసుకొని అక్కడ ఉండడానికి ఎంతో కష్టపడతారు. మళ్ళీ at the end of the day వాళ్ళు లోకల్ నాన్ లోకల్ కింద చేసేసి వాళ్ళకు ఉద్యోగాలు రానియకుండా చేసేస్తే ఇది ఎక్కడికి వెళ్ళే పద్ధతి? ప్రభుత్వం దీని మీద ఆలోచించాలి. నాకు కూడా ఒక సందర్భంలో ఇప్పుడు ఒకటి చూపిస్తుంది చూడండి, ఇక్కడ ఇది ఒకటి చూడండి. ఇక్కడ ఫుడ్ కోర్ట్ ఏంది, ఆంటీ కుమారి ఆంటీ ఈమె ఫుడ్ స్టాల్ ఉంది కదా, ఈమె ఫుడ్ స్టాల్ని పోలీసులు ఏదో అక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది అనే టైప్లో తీసేస్తే ఇమ్మీడియట్గా గవర్నమెంట్ రెస్పాండ్ అయిందండి. గవర్నమెంట్ ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి ఇది లేదు లేదు ఇట్లా వెండార్స్ని మనం జరపొద్దు, రోడ్ సైడ్ స్ట్రీట్ వెండార్స్కి ఇబ్బంది కలగొద్దు అని చెప్పి ఇంకా వాళ్ళని అక్కడ ఆపేసాను. ఒక ఫ్రీ స్ట్రీట్ వెండర్ టాపిక్లకే మనం ప్రభుత్వం ఇంత చేస్తే మరి ప్రజలు, ప్రభుత్వాలు ఇవి విద్యార్థుల్ని, స్టూడెంట్స్ని, అంటే జాబ్ ఆస్పిరెంట్స్ని ఇక ఆలోచించరా వీళ్ళు? అంటే వీళ్ళకు సోయున్నదా లేదా అసలు ఒక క్వశ్చన్ నన్ను అడుగుతా వీళ్ళు. అంటే ఇప్పుడు మళ్ళీ అందరు చెప్పిండ్రే, ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిండ్రు, ఇంకా ఈ కాంగ్రెస్ లీడర్లు చెప్పిండ్రు, కోమటిరెడ్డి గారు చెప్పిండ్రు, మస్తు మంది చెప్పారు. ఆడి నేను న్యూస్లలో చూసింది నేను. మరి ఇంతమంది చెప్పినప్పుడు ఒక జీవో ఇది తప్పు జీవో, ఇది కరెక్ట్గా కాదు, ఇది దీనివల్ల సమస్యలు ఎక్కువ ఎదురవుతున్నాయని చెప్పి చెప్పడానికి ఎందుకంటే కష్టమైందంత? Kindly I demand the government of Telangana that ఈ జీవోని నల్ అండ్ వాయిడ్ కింద పెట్టేసి ఇది హోలిస్టిక్గా తీసుకోవాలి. ఎగ్జామ్ అనేది హోలిస్టిక్గా జరుగుతుంది, ఈ క్యాడర్ పొజిషన్స్ కూడా హోలిస్టిక్గానే ఉంటాయి రాష్ట్రం అంతా. అట్లాంటప్పుడు ఉద్యోగాలు కూడా హోలిస్టిక్గానే జరుగుతాయి. ఓకే, ఒక కాడ ఎక్కువ కాంపిటీషన్, ఒక కాడ తక్కువ కాంపిటీషన్ ఉంటే ఎట్లా? ఇప్పుడు ఇదే ఈ లెక్క చొప్పున చూద్దాం మనం ప్రజలారా. Let us assume ఇక్కడ ఈ 100 జాబులు ఉన్నది, ఈడ ఒక 50 మార్కులు వచ్చిన వాళ్ళకే ఉద్యోగం వస్తుంది. మరి ఇక్కడ ఈ డిస్ట్రిక్ట్లలో ఉన్న వాళ్ళకు వీళ్ళకి 75 మార్కులు వచ్చినా రాకపోవచ్చు, వాళ్ళు డిస్టింక్షన్ క్యాండిడేట్ లెక్క ఉంటే కూడా ఉద్యోగాలు రాకపోవచ్చు. అట్లా ఉండొచ్చు కదా కాంపిటీషన్. సో అట్లాంటప్పుడు మనం ప్రభుత్వాలు మేల్కొని ఇమ్మీడియట్గా before they recruit these jobs తప్పకుండా జీవోను నల్ అండ్ వాయిడ్ చేసేసి హోలిస్టిక్గా అప్రోచ్ చేసేసి, అంటే మొత్తం స్టేట్ అంతా ఒకటే అనే టైప్లో తీసేసుకొని దాన్ని రిక్రూట్మెంట్ జరపాలి. ఓకే, దీనికి మీరు కూడా అందరూ నా వంతు ప్రయత్నంగా నేను చేస్తున్నా, మీ వంతు ప్రయత్నంగా మీరు కూడా ప్రభుత్వానికి విన్నవించండి. ఒక మెసేజ్లో అవో ఇవో పెట్టండి, ఒక ఈమెయిల్ ట్విట్టర్లో ముఖ్యమంత్రి గారికి పెట్టండి. Okay, thank you very much. ఎందుకంటే ఆయన్నే ముఖ్యమంత్రి, ఆయనే ప్రస్తుతానికైతే హోమ్ మినిస్టర్ కూడా ఆయనదే కనుక he should know it better. Okay, thank you very much everybody.